ఒక్క నిమిషం అందరినీ ఆపండి అన్న, అలాంటి కూర్చోండి కూర్చోండి అన్న. ఒక్కోటి వీళ్ళని కూర్చోబెట్టుకోండి అన్న వాళ్ళని.
సార్, ఈ లోపు ఉపన్యాసం ఎవరైనా ఉంటే
ముందు ముందు కూర్చోబెట్టుకోండి. ఇగో ఆ లాస్ట్ లో కూర్చోబెట్టుకోండి, లాస్ట్ లో కూర్చోబెట్టండి. చాలా సంతోషం. ఈ మైక్ ఎక్కడ ఉందా? మీరు చాలా బిజీ అయిపోతున్నారు, ఎవరు మాట్లాడతారు? మీరు ఒక మనిషి పైన ఉండాలా? మీరు పైన ఉండేటటువంటి వాళ్ళంతా, అక్కడ ఉండే వాళ్ళంతా భారం తప్ప పని చేయట్లా అక్కడ ఉండేవాళ్ళు. ఏమైందా మీరు? పెద్దలు గౌరవనీయులు ఈ రోజు ముఖ్య అతిథి Y S R Congress party regional incharge వర్యులు మా పెద్దలు పూజ్యులు శ్రీ కారుమూరి నాగేశ్వరరావు గారు మాట్లాడతారు. దయచేసి ఒక్క విశ్వేశ్వరరావు గారికి కూడా కమిటీ సభ్యులకి పెద్దలు వెళ్ళిపోతున్నారు మాట్లాడిన తర్వాత. ముందుగా ఎర్రగొండపాలెం వాసులందరికీ శుభాకాంక్షలు. మన వ్యక్తులు మొదటి స్థానంలో ఉన్నాయి. కమిటీ సభ్యులకి, ఎద్దుల యజమానులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. జగనన్న కిట్టలు రెడీగా ఉన్నాయి. పైన వైఎస్ఆర్ జెండా తల మీద పుష్పంలాగా ధరించి వచ్చే ఒక్క నిమిషం సార్ మాట్లాడిన తర్వాత అది స్టార్ట్ అవుతుంది. మొదలు మాట్లాడకండి దయచేసి. వాళ్ళని రెడీ చేసుకునే లోపల సార్ మాట్లాడతారు. Thank you.
ఈరోజు సభా అధ్యక్షులు, మీ ప్రియతమ నేత, మీ ఎమ్మెల్యే గారు చంద్రశేఖర్ గారు మరి ఇంత మంచి కార్యక్రమాన్ని ఈ పండగ రోజున అందరికీ కూడా ఆనందాలు నింపేలాగా ఏర్పాటు చేసిన చంద్రశేఖర్ రెడ్డి గారి ప్రత్యేక అభినందనలు. ఏమైనా జోష్ లేదంటే జై జగన్!
Claps.
చేయొద్దయ్యా.
అలాగే యువకులు ఉత్సాహవంతులాగా యువకరణంలో తిరుగుతున్న బ్రహ్మానంద రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, సోదరి శ్యామల గారు రాష్ట్రం అంతా కూడా జగన్ గారిని ముఖ్యమంత్రి చేయడం కోసం ఆహ్వానిస్తూ కనపడుతున్న శ్యామల గారికి, మరి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, నాయకులు, ప్రతి కార్యకర్త నాయకులందరికీ కూడా పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చూచండి
ఈరోజు
చూచండి మళ్ళా
ఈ ఒంగోలు జాతిని మరవకుండా ఈ జాతిని పెంచే విధంగా ప్రోత్సహిస్తున్న చంద్రశేఖర రెడ్డి గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ జాతిని మన దగ్గర ఒంగోలులో పుట్టిన దాన్ని ప్రజల వాళ్ళు చాలా పెద్ద ఎత్తున పోషిస్తున్నారు. ఈ బ్రీడ్ పట్టుకెళ్ళాక మనకన్నా ముందంజలో ప్రజల్లో ఉన్నారంటే మరి ఈ మధ్యన పశు పోషకులు చాలా ఖర్చు పెట్టి ఎక్కడా కూడా వెనక్కి తగ్గకుండా ఈ ఒంగోలు జాతిని పెంచాలని ఈ ఎడ్ల పందాన్ని బాగా ఎంకరేజ్ చేస్తూ చేస్తా ఉన్నారు. మరి నేను లాస్ట్ దసరాలో తణుకులో కూడా పెద్ద ఎత్తున నాలుగు రోజులు ఆరు రోజులు పెట్టామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఇటువంటి కార్యక్రమాలన్నింటిలోనూ కూడా ప్రతి దాంట్లోనూ కూడా తన మార్కు సాగుకుంటూ చంద్రశేఖర చంద్రశేఖర ఎమ్మెల్యే గారు ముందుకెళ్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాను. అలాగే ఇక్కడ ప్రజలు కూడా ఆయన ఏంటంటే కూడా ఆయనతోటే ఒక కుటుంబ సభ్యులాగా ఈ ప్రజల్లో మొదలైపోయిన నాకు చాలా ఆనందంగా కనిపిస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మన నిన్ననే స్టార్ట్ చేశారు ఈ కార్యక్రమానికి మన ఇరవై ఐదు వేల పైన నిన్న రావడం, మరి ఈ రోజు కూడా ఇంత పెద్ద ఎత్తున మరి మీరందరూ కూడా అటెండ్ అవడం, ఆయన మీద ఉన్న అభిమానం, ప్రేమ, అలాగే ఆయన మీతో కలిసిపోయి మిక్స్ అయిపోయి మీ ఆనందాలు చూడాలి, మీరు బాగుండాలి, మీ పిల్లలు బాగుండాలి, మీ కుటుంబాలు బాగుండాలని జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా అయితే కోరుకుంటున్నారో మీ చంద్రశేఖర్ గారు కూడా ఆ రకంగా ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న చంద్రశేఖర్ గారు ఈ సంక్రాంతి పండుగ మీ ఆశీర్వాదాలు పూర్తిగా మెండుగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన పార్టీ పట్ల విధేయతగా జగన్మోహన్ రెడ్డి గారు మరి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఈ పార్టీ మళ్ళీ ఎగరేయాలనే తపన తలంపుతో మరి ఎప్పుడు కూడా ప్రతి కార్యక్రమంలో డిబేట్లో కూడా ముందంజలో ఉండి నడిపిస్తున్నందుకు ఆయన మరొకసారి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ శివ మన ఆయన అధ్యక్షుడిగా, మన అమ్మగారు మన జడ్పీ చైర్మన్ గా, మరి ఇక్కడ ఉన్న ఏడుగురు కోఆర్డినేటర్లు కూడా నేను ఇన్ఛార్జ్ అందరూ కూడా చక్కని సమయంతో ఈ జిల్లాను ముందుకు నడిపిస్తున్నందుకు అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అలాగే రాబోయే రోజుల్లో అత్యధిక ఓట్లేసి గెలిపించాలని మళ్ళీ చంద్రశేఖర్ రెడ్డి గారికి మంచి మెజారిటీ ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. అలాగే కోఆర్డినేటర్ గా అలాగే అందరితో కలిసి ఈ పార్లమెంట్ కి పార్లమెంట్ ఏడుకి ఏడు పార్లమెంట్ ఎంపీ సీట్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఖాయం చేద్దామని చెప్పి ఈ సంక్రాంతి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇలాంటి గిత్తల పోటీలు, మరి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్ళాలి, ప్రజలకు చేయాలి. మనం ఉన్నాము, తిన్నాము, పడుకున్నాము అనేది కాదు, మనం ఏం చేస్తున్నాం, ప్రజలు ఏం చూపిస్తున్నాం, ప్రజలు ఏం తెలియజేస్తున్నాం అనేది చూపించాలి. ఇవాళ చూస్తున్నారు కదా, ఎన్నో వాగ్దానాలు చేశారు. ఏ ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చకుండా దాచుకో, దోచుకో, పంచుకో, ఈ రకంగా విదేశాల్లో పోతున్నాయి డబ్బంతా. జగన్మోహన్ రెడ్డి గారు బట్టలు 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 వస్తే ప్రజల దగ్గర డబ్బులు లేవు, వ్యాపారస్తులందరూ కూడా బాగుండేవారు. ఆ రోజు వ్యాపారస్తులు ఎవరు తెలుసా? ఏంటి మన జిఎస్టీ కడుతున్నాం, ట్యాక్స్ కడుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు పేదలు పనిచేస్తున్నాడు అన్నారు. ఇవాళ పేదలు పంచబట్టే ఈ షాపులు బాగా నడిచి ఇవాళ షాపులన్నీ మూతపడిపోయి తొలె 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 అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత ముందు ఆలోచనతో ఉండేవారు ఒకసారి గుర్తించాలని చెప్పి తెలియజేస్తున్నాను. అందుకే రావాలి జగన్, కావాలి జగన్, రావాలి జగన్, కావాలి జగన్. Thank you, నమస్కారం.
Thank you sir. మీ యొక్క సపోర్ట్ ఎప్పుడు ఎల్లకాలం ఇలాగే ఉండాలని మనసారా ఆకాంక్షిస్తూ ఎర్రగొండపాలెంకి సంక్రాంతి సంబరాల్లో నెక్స్ట్ ఇయర్ కూడా మీరు రావాలి, మీ ఆశీస్సులు అందించాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you, thank you. Start చేసుకోండి. Thank you. మేమే వచ్చి భోజనానికి వెళ్ళిపోతాం.
Okay sir, thank you. వారే స్వయంగా వచ్చి
సరే స్టార్ట్ చేయండి.
ఎవరినైనా ఆహ్వానితులుంటే పంపించండి సార్. మన తరఫున ఎవరైనా ఆహ్వానితులుంటే సరే సరే. ఆ రమణారెడ్డి గారిని, మూర్తిరెడ్డి గారిని, మాజీ ఏఎంసీ చైర్మన్ గారు, ప్రదర్శన కమిటీ సభ్యులు మూర్తిరెడ్డి గారు, మాజీ మాజీ ఎర్రగొండపాలెం పంచాయతీ సర్పంచ్ గారు, మాజీ ఏఎంసీ చైర్మన్ గారు మూర్తిరెడ్డి గారిని, పెద్దకాపు గోపు వెంకటరెడ్డి గారిని, వారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపిక మరియు గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. విశ్వేశ్వరరావు గారు ఊరికి దగ్గరలో.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సావిలి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ టౌన్షిప్ బుర్రముక్క సాంబిరెడ్డి గారు, తాడేపల్లి తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సావలి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ టౌన్షిప్ బొరపట్ల సాంబిరెడ్డి గారు, తాడేపల్లి తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నాలుగో జత డ్రా ప్రకారం సావలి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కాశీ మళ్ళా ముందుకు వచ్చావే.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఇంటి దగ్గర వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, మరి మహిళా సోదరిమణులు కానీ ఉంటే నిరుత్సాహపడకుండా సంక్రాంతి సంబరాలు జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన పోటీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎర్రగొండపాలెం అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది. ఆ యూట్యూబ్ ఛానల్ ఆన్ చేసుకుని ఈ కార్యక్రమాలను ప్రత్యక్షంగా ఇంటి దగ్గర నుంచి కూడా తిలకించవచ్చు. నాలుగో జత రెడీగా ఉండాలి. శావలి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో శావలి గోపీకృష్ణ గారు, ఎస్ఎస్ఆర్ బుల్స్, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శావలి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ శావలి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ టౌన్షిప్స్ కులముక్కు సాంబరెడ్డి గారు, తాడేపల్లి తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ టౌన్షిప్ వరకుంట సాంబిరెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
వస్తానన్నా, అది వాళ్ళతో మాట్లాడాలన్నా, కమిటీ వాళ్ళతో కొంచెం. నవీన్ కుమార్ అన్న, హాయ్ అన్న.
నారాయణ స్వామి వెంకటరామరెడ్డి భోజనానికి వెళ్తాడు, తర్వాత శివసాయి. ఓకే. ఎస్ఎస్ఆర్ సావలి గోపికృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బొరగుట్ట సామిరెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఇంటి దగ్గర ఉన్నటువంటి మహిళలకు కానీ, వృద్ధులకు కానీ, లేదా వికలాంగులకు కానీ ఈ ప్రదర్శన తిలకించే యూట్యూబ్ ఛానల్ ద్వారా
తిరుమల ఆ నెంబర్కి ఫోన్ చేయన్న, మళ్ళీ తర్వాత మాట్లాడదాం. అది
ఆరు రెండు పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదిహేడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇంకా తినలేదన్నా.
ఎస్ఎస్ఆర్ సావలి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ టౌన్షిప్ పొరగుంట సాంబిరెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
సార్తో కలవాలనుకునే వాళ్ళు ఇటు రండి, నువ్వు కూడా రమ్మా. సార్తో కలవ సార్ వెళ్ళిపోతారు, సార్తో కలిసే వాళ్ళు మాత్రమే. మేడం గారు మిగిలిన వాళ్ళు ఉంటారు, సార్తో కలిసే వాళ్ళు మాత్రమే. అట్లా సార్తో కలుస్తారా? మేడం ఇప్పుడు లేదు.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శావలి గోపికృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అరుదైపోతున్నాయి. ద్వారకిత్తలు గతంలో ఎక్కువగా ఉండే, ఇప్పుడు జాతి కూడా అంతరించిపోతుంది. శావలి గోపికృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. డ్రా ప్రకారం మూడో జత, డ్రా ప్రకారం నాలుగో జత వారు పురపక్క సాంబిరెడ్డి గారు, మీ జత రెడీగా ఉండాలి. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సావల గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ చావలి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది, నాలుగు నిమిషములు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సావలి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్ శావల గోపికృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. మూడు నిమిషములు ఉన్నది. ఈ రోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని మొత్తం పదహారు జతల యజమానులకి కూడా బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రేపు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొనదలసినటువంటి రైతు సోదరులు రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
Thanks అన్న.
రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి రెండు వందల డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి రెండు వందల డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సావల గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి రెండు వందల డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి రెండు వందల డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగాలి. మీ జత తిరిగి రెండు వందల డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో రెండు వందల డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. ఈ రౌండ్లో రెండు వందల డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. చావలి గోపికృష్ణ గారు ముప్పై సెకండ్లు ఉన్నది. ఈ రౌండ్లో రెండు వందల డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. చావలి గోపికృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సమయం పూర్తయినది, ట్రాక్ రావాలి.
ఫ్రెండ్స్, చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఎస్ఎస్ఆర్ బుల్స్ సావలి గోపికృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల నాలుగు వందల డెబ్బై అడుగుల ఏడు అంగుళములు. మూడు వేల నాలుగు వందల డెబ్బై అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఫ్రెండ్స్, లైక్ చేయండి. దాదాపు ఐదు వందల మంది చూస్తున్నారు. లైక్ చేస్తే చాలా తక్కువ ఉన్నాయి, లైక్ చేయండి.